హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. బయట వాతావరణం అయితే అస్సలు బాగోలేదండి. బయట అంటే మా ఊళ్ళో జ్వరాలు అయితే చాలా ఉన్నాయి. చాలా మందికి చాలా జ్వరాలు ఉన్నాయి. అసలు కొంచెం జ్వరంగా ఉంది అని హాస్పిటల్కి వెళ్తే అక్కడ క్లినిక్లో వచ్చేసి, అంటే అలా పోల్చొచ్చో లేదో నాకైతే తెలియదు, కానీ మనం ఎక్కడన్నా పుణ్యక్షేత్రానికి వెళ్తే లేదంటే జాతరకి వెళ్తే జనాలు ఏ విధంగా ఉంటారు, ఇసుకేసిన రాలినట్టు ఆ టైప్లో హాస్పిటల్లో కూడా ఎక్కడ చూసినా కూడా జ్వరాలతోటే ఉన్నారు. ఇదిగో ఇవాళ అయితే మా కిట్టప్ప కూడా కొంచెం కడుపు నొప్పిగా ఉంది, అనీజీగా ఉంది, లైట్గా ఏదో ఇబ్బందిగా ఫీల్ అవుతున్నాడు వాడు. అమ్మ ఏంటో అనీజీగా ఉంది అని చెప్తున్నాను. ఇంకా వాడు కూడా కాలేజీకి ఇవాళ వెళ్ళలేదు. ఎందుకో చూద్దాము, ఫీవర్ వచ్చిందంటే లైట్గా మళ్ళీ ఎందుకు అనవసరంగా అని ముందే జాగ్రత్త తీసుకుంటే నయం అని చెప్పి ఇంక ఇవాళ అయితే వాడికి ట్యాబ్లెట్ అది వేసేసి బ్రేక్ఫాస్ట్ పెట్టేసి ఇంకా వాడైతే రెస్ట్ తీసుకోమన్నాం. ఇంక ఇంట్లోనే ఉన్నాడు ఈరోజు. ఇంకా ఇప్పుడే లేట్గా ఇంకా దీపారాధన అయితే చేస్తున్నాడు. నేను కూడా పనంతా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా ఫుల్ ఇంకా ఉదయాన్నే బట్టలు, ఇంట్లో పనంతా కంప్లీట్ అయిపోయింది. బట్టలు అవి ఆరేసాను. ఇంకా వంట విషయానికి వస్తే ఈరోజు వీడియో అయితే తీయలేదండి రెసిపీస్. ఇది వచ్చేసి చిక్కుడుకాయ కూర, టమాటా ఉల్లిపాయ వేసి కొద్దిగా లైట్ మసాలా వేసి చేశాను చిక్కుడుకాయ కూర. అలాగే టమాటా పప్పు చేశాను. టమాటా పప్పు చేసి చాలా రోజులు అయ్యిందని చెప్పి పిల్లలు మా వారు గోల్ చేశారు. ఇంకా అందుకని టమాటా పప్పు చేశాను. ఇంకా గోంగూర అయితే కొన్నాను, మళ్ళీ రేపు కానీ ఎల్లుండి కానీ చూసి చేద్దామని చెప్పి కొని అయితే పెట్టేశాను. ఇంకా రేపు శుక్రవారం కదా, ఇవాళ గురువారం, మళ్ళీ ఇంకా కొంచెం నేను బయటకు వెళ్ళేసి రావాలి, లేట్ అవుతుందో ఏమో తెలియదని గదులు కూడా అన్నీ తుడిచేసి మాప్ పెట్టేసి మొత్తము ముగ్గులు కూడా వేసేసానండి అన్ని గదుల్లోనూ కూడా. ఇదిగోండి కనిపించిందా? కనిపించింది. మొత్తం మీద అయితే నేను ఇవాళ హడావిడి పడుతూ పదకొండు ఇంకా అవ్వలేదు, పదకొండింటి వరకు నా పనంతా. ఇదిగోండి చిన్ని ముగ్గు ఇక్కడ కనిపిస్తుందా? లైట్గా కనిపిస్తుంది. ఇక ముగ్గులు అయితే వేసేసాను, గదులన్నీ తుడిచేసాను, పనంతా కంప్లీట్ చేసేసుకున్నాను. మీరు మాత్రం కేర్ తీసుకోండి, జాగ్రత్తలండి. పిల్లలు పెద్దవాళ్ళనైతే మనం చాలా కేర్గా తీసుకోవాలి. అలానే మనం కూడా మనకేం పర్వాలేదా అని అయితే అనుకోవద్దండి. కొంచెం హెల్తీ ఫుడ్ తీసుకుంటా. మేమైతే మరి నేనేం చేస్తానో చెప్పనా, మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. జిందా తె జిందా తెలిస్మాత్ అండి, మేము రెగ్యులర్గా తీసుకుంటాం అదైతే. ఈ కరోనా టైంలో అయితే అసలు మేము ఎలాంటి మెడిసిన్స్ యూజ్ చేయకుండా నిజంగా మేము బయటికి వెళ్ళి వచ్చినా కూడా మేము ఎంత అస్సలు శానిటైజర్ అనేదే మేము వాడలేదండి. కరోనా టైంలో ఒక్క శానిటైజర్ బాటిల్ కూడా మేము యూజ్ చేయలేదు. ఎప్పుడు చూసినా జిందా తెలిస్మాతే చేతులకి చక్కగా వేసేసుకొని రెండు చేతులకి రబ్ చేసేసుకునే వాళ్ళం. ఆ చేతుల్ని ఇలా బట్టలకి ఇలా తుడిచేసేసుకొని ఆ జెండు బామ్ స్మెల్ వస్తూ ఉంటుంది, అది టీలోను కాఫీలోను మేము తీసుకునే వాళ్ళము పెద్దవాళ్ళము. పిల్లలకేమో పాలల్లో వేసిచ్చేదాన్ని. ఆ జిందా తెలిస్మాతే రెగ్యులర్గా వాడాము. ఇట్లా ఏదన్నా వైరల్ ఇన్ఫెక్షన్ అన్నప్పుడు నేను ఫస్ట్ ప్రిఫర్ చేసేది జిందా తెలిస్మాతేనండి. మేమైతే అదే యూస్ చేస్తాము ఇప్పుడు కూడా.
ఇప్పటికీ కూడా పిల్లలైతే అదే వాడతారు, వాళ్ళకి అదే ఇస్తాం పొద్దున పూట. ఇంకా ఇప్పుడు వాళ్ళకి అలవాటు అయిపోయింది, నేను వెయ్యకపోయినా వాళ్ళే వేసేసుకుంటారు. పాలు తాగేటప్పుడు చక్కగా వాళ్ళే వేసుకొని పాలు తాగేస్తారు. ఒక స్పూన్ పాలల్లో వేసుకొని ఒక నాలుగు చుక్కలు తాగేసి తర్వాత మామూలు పాలు తాగేస్తూ ఉంటారు. ఇంకా పిల్లలకైతే అది అది జాగ్రత్త అయితే తీసుకుంటున్నాము. అందుకే కృష్ణ కూడా కొంచెం లైట్గా ఉంది అంటే కూడా వాడికి ఎందుకైనా మంచిది అని చెప్పి ఇంక ఇవాళ రెస్ట్గా ఉండు నాన్న అని అయితే చెప్పాము ఇవాళ. ఇంకా తర్వాత వచ్చేసి మన ఇంట్లో మనం ఎంత హ్యాపీగా ఉన్నామా, మనం బాధలు పడుతున్నామా, ఎదుటి వాళ్ళతో మనం కొట్లాడుతున్నామా, లేదా మన ఇన్నర్ పీస్ మనం ఎంతవరకు హ్యాపీగా ఉన్నామా అనేది ఎదుటి వాళ్ళకి అక్కర్లేదండి. వాళ్ళు మనల్ని చూసినప్పుడు ఏమనుకుంటారు, వీళ్ళకేమైందిలే చాలా బాగున్నారు అని అనుకుంటారు కదా. అయితే నాకు నిన్ననే తెలిసింది ఒక విషయం ఏంటంటే, మనకి తెలియకుండానే మన మీద నెగిటివ్ ఎనర్జీ అనేది చాలా ఉంటుంది. జస్ట్ అంటే ఎవరో ఏదో అంటారు, దిష్టి పెట్టేస్తారు, చూసేస్తారు అని కాదండి. న్యాచురల్గా అది ప్రకృతి సిద్ధంగా ఉంటుంది ఆ నెగిటివ్ ఎనర్జీ అనేది. అలా న్యాచురల్గా ఉన్నప్పుడు అది మనకి మనల్ని అట్రాక్ట్ అవ్వకుండా ఉండడానికి, ఇప్పుడు పాజిటివ్ ఎనర్జీ మనల్ని అట్రాక్ట్ అవ్వడానికి మనం చాలా ధూపం వేసుకుంటాము, పూజలు చేస్తాము, ఇవన్నీ అలా చేస్తాము. మరి నెగిటివ్ ఎనర్జీ అనేది కూడా మన దగ్గరికి రాకుండా ఉండడానికి కూడా చాలా సింపుల్ రెమెడీ అయితే నాకు నిన్న తెలిసిందండి. మన నాకు తెలిసిన వాళ్ళైతే చెప్పారు, భార్గవి వీడియోస్ చేస్తున్నావు, నీకు మానిటైజేషన్ అయ్యిందా లేదా, నీకు మనీ వస్తుందా లేదా అనేది ఎవరికీ అవసరం లేదు. చూడు చక్కగా వీడియోలు చేసుకుంటోంది, బయటికి వెళ్ళి వస్తుంది, వాళ్ళ ఆయన చక్కగా ఉన్నారు అని ఇలా అనుకుంటూ ఉంటారు. నీకు తెలియకుండానే నీ మీద, నీ ఫ్యామిలీ మీద నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది, అందుకు ఇలా చెయ్యి అని చెప్పి ఒక చిన్న సింపుల్ రెమెడీ చెప్పారండి. అదేంటో నేను మీకు కూడా షేర్ చేస్తాను, తప్పకుండా మీకు కూడా యూజ్ అవ్వచ్చు. ఇప్పుడు నేనైతే మా ఇంట్లో ముందు గదిలో ఎప్పటి నుంచో పెడుతున్నాను, నేను ఆల్రెడీ వీడియోలో కూడా షేర్ చేశాను. ఇక్కడ ఈ మూల వచ్చేసి నేను టాటాయిస్ని పెడతాను. ఇక్కడ గాజుది అదిగోండి, ఆ గాజు టాటాయిస్ దాంట్లో అక్కడ కనిపిస్తుంది కదా, ఆ గాజు టాటాయిస్ దాంట్లో నీళ్లు పోసేసి పువ్వులు వేసి పెడుతూ ఉంటాను. పువ్వులు లేని రోజు మామూలుగా వాటర్ పోసేసి అలా పెడుతూ ఉంటాను. అలా మనం ఏదైనా ఒక గాజు బౌల్ కానీ, లేకపోతే ఇత్తడి లేదా కంచు ఏదైనా బౌల్ లాంటిది, ఇప్పుడు చాలా వస్తున్నాయి కదండి ఉర్లీలు, ఉర్లి అంటారు. మేమైతే హైదరాబాద్లో ఉన్నప్పుడు ఉర్లీలు అని అనేవాళ్ళం. అలాంటి ఉర్లీలల్లో లేదా ఇలాంటి గాజు బౌల్స్లలో కానీ అలాగా వాటర్ పోసేసి అందులో ఒక గుప్పెడు కళ్ళుప్పు వేయాలిటండి. వేసేసి దాన్ని మనం ఎంట్రన్స్, మన ఇంటి ఎంట్రన్స్ ఇప్పుడు బయట పెట్టామనుకోండి ఎవరు అంతగా చూడరు కదా. ఇప్పుడు లోపలికి వచ్చి కూర్చుంటారు. కొంతమంది ఇళ్ళల్లో సోఫాలు ఉంటాయి, లేదంటే చైర్స్ వేసుకుని కూర్చుంటాం కదా. అలాంటప్పుడు ఆ టీపాయ్ ఉంటే ఆ టీపాయ్ మీద పెట్టడం కానీ, లేకపోతే ఇలా మా ఇంట్లో అయితే నేను ఆ సైడ్ కార్నర్కి అయితే పెట్టుకున్నాను. అంటే నాకు ఆ ప్లేస్ బాగుంది అని అనిపించి ఇంకా అక్కడ పెట్టాను నేను. అలా పెట్టుకోవాలి. అంటే ఏంటంటే ఎవరైనా వచ్చి చూసినా అది నెగిటివ్ ఎనర్జీ అనేది ఆ సాల్ట్ అనేది లాగేస్తుందటండి. ఆ వాటర్లో సాల్ట్ వేసేసి పైన మనం డెకరేట్ చేసుకుంటే ఇంకా పువ్వులు అవి మన ఇష్టం, మనకు నచ్చినట్టుగా అలంకారం అయితే చేసుకోవచ్చు. ఆ విధంగా అలంకారం అన్నీ చేసేసుకొని మనం దాన్ని హాల్లో అయితే పెట్టుకోవాలిటండి. ఎవరన్నా వచ్చినా మనల్ని చూసినా కూడా జస్ట్ ఇప్పుడు అంటారు కదా, నరుడి కన్నుకి నాపరాయి అయినా పగిలిపోతుంది అని అంటారు కదా. ఒక చిన్న ఒక కొంచెం ఏదన్నా దిష్టి ఉన్నా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా పోతుంది అని అయితే చెప్పారు. నాకు నిన్ననే తెలిసిందండి ఈ విషయం. ఇంకా అందుకు నేను కూడా అంటే వాటర్ అయితే పోస్తాను కానీ ఉప్పు వేయడం అయితే తెలియదు. సరే ఎలాగో అందులో పోస్తున్నాను కదా అని ఇంక అందులోనే ఉప్పు వేసి పెడదాము అని అయితే డిసైడ్ అయ్యాను. మొత్తం మీద మీరు కూడా ఏంటంటే ఏదో ఎవరో ఏదో అంటున్నారు, ఏదో జరిగిపోతుంది అని కాదండి. మన వరకు మనం మన జాగ్రత్తలో మనం ఉండడం. అందరికీ అనిపిస్తుంది కదా, ఏంటి ఇలాగా వీళ్ళు ఇలా మాట్లాడుకుంటున్నారా మన గురించి అని చెప్పనని. అందరూ మన వాళ్ళే, అందరూ మంచి వాళ్ళే. కానీ ఆ చిన్న విషయంలో మనం చిన్న జాగ్రత్త అనేది తీసుకుంటే బాగుంటుంది.
మనకు ఉంటుంది.
మనమే అనుకుంటాం ఒకటికి పదిసార్లు ఏదన్నా పని చేసినా. నేనైతే అసలు ఒక ముగ్గు వేస్తే చాలా ఆ ముగ్గునే పదిసార్లు అనుకుంటూ ఉంటాను. అబ్బాయి ఎంత బాగా వేశాను కదా, ఎంత బాగుంది కదా ముగ్గు అని చెప్పి అనుకుంటూ ఉంటాను. నాకు నేనే పదిసార్లు. అది కూడా నెగిటివ్ ఎనర్జీనే కదా, నాకు నేను అన్నిసార్లు అనుకుంటూ ఉన్నా కూడా, అది మనకి మనమే అనుకుంటూ ఉన్నా కూడా అది కూడా ఉంటుంది. కాబట్టి దాన్ని లాగేసేయడానికి ఆ నెగిటివ్ ఎనర్జీ కోసం ఈ చిన్న రెమెడీ అయితే ఫాలో అవ్వాలిటండి. నాకు నిన్నే తెలిసింది కదా, నేను కూడా ఇవాళ నుంచే స్టార్ట్ చేశాను, అందులో వేసి పెట్టాను. ఇంకా పని అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా నేను కూడా బయటకు అయితే వెళ్ళొస్తానండి. ఇంకా లంచ్ కూడా కంప్లీట్ అయిపోయింది. బ్రేక్ఫాస్ట్కి ఏమో దోశలు వేశాను, ఇంకా నేను తినేసాను ఆల్రెడీ, పిల్లలు కూడా తినేశారు.
ఇంకో విషయం అండి,
నెగిటివ్ ఎనర్జీకి అయితే నేను ఫాలో అయ్యే టిప్ని మీకు చెప్పాను కదా. ఇప్పుడు ఇంకోటి వచ్చేసి దేవుడికి రోజు నైవేద్యానికి మిశ్రీలు పెడతాము, అలాగే ఏదైనా పండు పెడతాను, కిస్మిస్ పెడతాము, తర్వాత వచ్చేసి అరటిపళ్ళు కానీ బెల్లం ముక్క కంపల్సరీ పెడతాము. తర్వాత వచ్చేసి నేను మొన్న వీడియోలో కూడా షేర్ చేశాను కదా డేట్స్ అండి. ఈ డేట్స్ బాక్స్ వచ్చేసి మనం తిన్నా హెల్తీగా ఉంటుంది. ఆ తినేదేదో ఊరికే బాక్స్లో పెట్టి తెచ్చుకొని తినడం ఎందుకు అని చెప్పి ఈ బాక్స్ అయితే తెస్తారు మా వారు. ఈ విధంగా దేవుడికి అయితే నైవేద్యం పెడతాము పళ్ళని. దేవుడికి పండు నైవేద్యం పెట్టినట్టు అవుతుంది. దాని తర్వాత అది ప్రసాదం కింద మేము తింటాము. అదేంటంటే అది ప్రసాదము అవుతుంది, తింటే మనకి ఆరోగ్యం కూడా వస్తుంది కదా అని చెప్పి ఈ విధంగా ఎప్పుడు నేను ఈ డేట్స్ అనేవి కంపల్సరీ బెల్లం ముక్క పెట్టి పండు పెట్టి పెట్టినా కూడా నేను ఇవి కూడా దేవుడికి నైవేద్యంగా పెడుతూ ఉంటాను. నేను మొన్న వీడియోలో చెప్పాను కదా, మీలో ఎంతమందికి అది అర్థమైంది అనేది అయితే నాకు తెలీదు.
ఈరోజు చూపిద్దాము అని చెప్పనని నేను ఆ డేట్స్ని కూడా చూపిస్తున్నాను. ఇప్పుడే దీపారాధన అయిపోయింది కదా, ఇగో ఇది నైవేద్యం అయితే పెట్టాడు కృష్ణ. ఈ డేట్స్ ఇంకా తలా ఒకటో రెండో పెట్టిన దాన్ని బట్టి తినేస్తాము. హెల్త్కి మంచిది, ప్రసాదం పైగా ఆనందంగా ఉంటుంది కదా ఇలా తింటే, ఆరోగ్యంగా కూడా ఉంటుంది అని చెప్పనని ఈ విధంగా డేట్స్ అయితే పెడతామండి. ఆ బాక్స్ కూడా ఎంత అంటే one thirty rupees one twenty rupees ఉంటుంది అది. చాలా వస్తాయి. ఇలా రోజు నాలుగో మూడో రెండో మన ఇష్టం మన ఇష్టం కొద్దీ పెట్టుకొని తినచ్చు. మంచి ఐరన్ కూడా ఉంటుంది ఇందులో, హెల్త్కి కూడా మంచిది. ఇంకా ఇవన్నీ చెప్పాను కదా, తప్పకుండా ఇందులో మీకు ఒకటి రెండైనా నేను చెప్పిన నాలుగిట్లలో మీకైతే యూస్ అవ్వచ్చు అని అయితే అనుకుంటున్నాను. ఇంకా ఫుల్ నా పని అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇది వచ్చేసి నైట్ డిన్నర్కి వచ్చేసి పెసరపప్పు కూడా నానబెట్టేశాను పెసరట్టుకి. పెసలు పోయొచ్చు కానీ పెసలు లేవు, అంటే కొంచెం లైట్గా పురుగు వచ్చేసాయి, ఎందుకు వచ్చిన గోలలే అని చెప్పి బయట పెట్టేశాను. ఇంకా అవి పెసరపప్పే నానబోసేసాను, కొద్దిగా బియ్యం వేసేసి. ఇంకా అది మధ్యాహ్నం గ్రైండ్ చేసి పెట్టుకుంటే నైట్ డిన్నర్కి పెసరట్టు కూడా రెడీ అయిపోతుంది. ఇదేనండి ఇవాళ వీడియో. తప్పకుండా మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా, అక్కడ చూసారా రెండు కుర్చీల బట్టలు కనిపిస్తున్నాయి మళ్ళీ నాకు ఇంకా ఇక్కడ. ఇంక ఈ పనులన్నీ మధ్యాహ్నం చేసుకోవచ్చులే పురుసత్తుగా ఆరాంగా కూర్చొని అని అయితే అనుకుంటున్నాను. రేపు మళ్ళీ ఇంకో వీడియోతో అయితే మీ ముందుకు వస్తానండి. Thank you for watching friends. Bye bye.